Hi hello welcome back to our YouTube channel Soldier Wife Tulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు అనగా April thirty two thousand twenty five బుధవారం, అక్షయ తృతీయ. అయితే అక్షయ తృతీయ అన్న వెంటనే మీకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? బంగారం కొనాలి, అవునా? అయితే ఈ వీడియో mekosame. అక్షయ తృతీయ అంటే ఏంటో ముందు మనం తెలుసుకుందాం. అక్షయం అంటే ఏంటంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం, అలాగే శాశ్వతమైనది అని అర్థం. అలాగే తృతీయ అంటే ఏంటంటే చంద్రుని మూడవ దశ అని అర్థం. వైశాఖ వసంత మాసంలో మూడవ చంద్ర రోజున దీనిని గమనించినందువలన దీనికి అక్షయ తృతీయ అని పేరు వచ్చిందంట. మరి ఈరోజు చేయవలసిన పని ఏంటో తెలుసుకుందాం. ఎవరికైనా లేని వారికి దానం ఇవ్వాలండి. ఆ దానం ఏమేమి ఇవ్వాలంటే కొత్త చెప్పులు కానీ, కొత్త గొడుగు కానీ, మంచినీళ్ళతో నిండిన కొత్త కుండ కానీ దానం ఇవ్వాలి. అలా చేస్తే మనం చేసిన పనికి మంచిగా అక్షయంగా అంటే ఎప్పటికీ తరగకుండా మన పుణ్యం పెరుగుతుంది అని అంటారు. అలాగే మనం పుణ్యం చేస్తే అక్షయంగా ఎలా అయితే పెరుగుతుందో పాపం చేసినా అలా అక్షయంగానే పెరుగుతుంది. ఎవరో ఏదో చేస్తున్నారు, బంగారం కొంటున్నారు, మేము కూడా కొనుక్కోవాలని సామాన్యులు మీరు ఇబ్బంది పడకండి, అలాగే మీ వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఇది ముమ్మాటికి అపోహండి. బంగారం కొనడం అసలు ఈరోజు అంటే అక్షయ తృతీయ రోజు బంగారం కొనకూడదు, ఇది ముమ్మాటికి అపోహ, ఇది మీరు తెలుసుకోండి. సో వీలైతే మీరు ఇప్పుడు నేను చెప్పినవి కొంచెం దానం ఇవ్వడానికి ప్రయత్నించండి, అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంగారం కొనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు.